Hi friends, welcome to Telugu Mitra. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా కాలం నుంచి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఛానల్ ఆపేశారు, ఛానల్ ఆపేశారని. అంటే ఈ మధ్య షార్ట్ వీడియోస్ షార్ట్ ఎక్కువ అవుతున్నాయి. అంటే మనం కొంచెం మన ఛానల్లో ఎక్కువ వీడియోస్ ఏంటంటే హిస్టరీస్ సంబంధించి వీడియోస్ చేసేవాళ్ళం. హిస్టరీ గురించి చెప్పాలంటే మనం కొంచెం దాని మీద రీసెర్చ్ చేసి వాస్తవంగా నిజాలు చెప్పాలి. దానికోసం చాలా రీసెర్చ్ చేయాలి. ఒకసారి ఒకటి నమ్మేసి ఎవడో ఒకటి చెప్పేసింది రాసేసుకుని చదివేసి మీ ముందు వీడియోస్ చేస్తే అది వర్కౌట్ అవ్వదు. మన ఛానల్లోనూ ఉన్నంత వరకు వీలైనంత వరకు జనాలకి నిజం చెప్పడం మన ముఖ్య ఉద్దేశం. అందుకని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్, ఒక వీడియో చేయాలంటే దాని హిస్టరీ చదవడం కోసం ఒక 2-3 రోజులు పట్టేది. అది నిజమా కాదని దాని మీద రీసెర్చ్ చేయడం కోసం ఒక 2-3 రోజులు, అలా ఒక వీడియో చేయడానికి వారం రోజులు కష్టపడితే దానికి వచ్చే లైక్స్ వచ్చే వరకు ఒక 20-30 అలా వచ్చాయి. అంటే హిస్టరీని ఓల్డ్ సబ్జెక్ట్ లాగా భావించి చాలామంది ఆ వీడియోస్ని చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లే. ఇప్పుడు ఏంటంటే షార్ట్ వీడియోస్ షార్ట్ కట్లో అప్పటికప్పుడు ఏదో చేసేయడం, అది కొంచెం వల్గర్గా ఉన్న ఎలా ఉన్నా జనాలకి అట్రాక్టివ్గా ఉండేటప్పటికి ఇంట్రెస్ట్గా చూసే పరిస్థితి అయితే ఏర్పడింది. అంచేత ఇక మనం అంత కష్టపడి ఎంత హిస్టరీ కోసం చదివి తెలుసుకుని వీళ్ళకి మళ్ళీ దాంట్లో ఉన్న వాస్తవాన్ని గ్రహించి మనం చెప్పి అంత ప్రయత్నం చేసినా అది వినడానికి చూడడానికి జనం అయితే అంత ఇంట్రెస్ట్గా లేరు. అంచేత నేను అప్పుడు వీడియోస్ చేయడం అయితే ఆపేశాను మన ఛానల్లోను. కానీ ప్రస్తుతం ఉన్న సమస్యల గురించి మాత్రం కొంచెం షార్ట్లో చెప్పే ప్రయత్నం చేసేందుకు నేను మళ్ళీ ఛానల్ తోటి ఇలా మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. దాని గురించి అని చెప్పి ఇక్కడ నుంచి మన ఛానల్లో వీడియోస్ అయితే రావడం జరుగుతాయి. వీలైనంత వాస్తవాలను మాత్రమే మన ఛానల్లో మనం పెట్టబోతున్నాం. హిస్టరీ గురించి ఇష్టం ఉన్న వాళ్ళు, మన చరిత్ర, మన కల్చర్, మన భావితరాలు బాగుండాలి అంటే మన కల్చర్ని మనం ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్. కల్చర్ అనేది చరిత్రలోని ఒక భాగం. చరిత్రలోని మన పూర్వీకులు ఏదైతే పాటించారో వాటిల్లో ఏదైతే మంచి ఉందో దాన్ని పాటించడమే మన కల్చర్గా మారుతూ ఉంటుంది. కల్చర్ని ఎప్పుడూ వదులుకోకూడదు. అందుకని కల్చర్కి సంబంధించిన వీడియోస్ ఇకపై మన ఛానల్లో చేయబోతున్నాం. Thanks for watching. జై హింద్.